దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువనే రీతిగా ఆయన నామాన్ని ఘనపరిచే ధన్యత మనకి ఇచ్చారు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి ఘనత మహిమ ప్రభావములు ఆయన నామమునకే చెల్లునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ ప్రియ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి, చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనయా తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కమ్మను మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా మత్తయి సువార్త 24వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట ఉంటుంది, చదువుతా ఉన్నాను. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుందాం, చిన్న ప్రార్థన చెప్దాం వాక్యం కొరకు. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడానికి స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా నీ పాద సముఖంలో మేము ఉండడానికి మీరు ఇచ్చినటువంటి ధన్యకరమైన శ్రేష్టకరమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు. అత్యున్నత సింహాసనపై ఆసీనుడైన నీవు నీ కృపలో దాస్తున్నందుకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలను పాలుభాగం చేసి బలపరుస్తున్నందుకు స్తోత్రం. ఈ దినం కూడా నడిపించి బలపరిచి మీరే ఘనత పొందండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడినటువంటి మాట మనందరికీ చాలా సుపరిచితం, బాగా పరిచయమైన మాట. ఎందుకంటే స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఇది. అంతము వరకు సహించేవాడు ఎవడైతే ఉంటాడో వాడు రక్షణలోకి వస్తాడని. మన విశ్వాసమునకు శ్రేష్టమైన ప్రోత్సాహం ఏదైనా ఉంది అని అంటే అది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడే. వాక్యం ఏం జ్ఞాపకం చేస్తుందనంటే, ఇక కాలము కొంచెం ఉన్నది, వస్తున్నవాడు ఆలస్యం చేయకుండా వస్తాడు. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు, కానీ అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. పిల్లల, యేసుక్రీస్తు ప్రభువారు మన విశ్వాసమునకు కర్త మాత్రమే కాకుండా దానిని కొనసాగించేవాడుగా ఉన్నాడు. అందుకే ప్రసంగి గ్రంథకర్త అంటాడు, కార్యారంభము కంటే కార్యాంతము మేలు అని.
హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మనందరూ తెలుసు. అక్కడ చక్కటి మాటలు ఉన్నాయి. పిల్లల విశ్వాస పరుగు పందెమందు అంచెలంచెలుగా పరిగెత్తే పందెములో పాల్గొనేవారు ఉంటారు. ఆ పాల్గొనే వారిని చూచేటువంటి ప్రేక్షకులు కూడా ఉంటారు. గమనించండి, మనము పందెములో పాల్గొన్న వారము ప్రస్తుతం. ఎవరైతే మరి మనం చూసేది ఎవరు? ఆ ప్రేక్షక పాత్రలు ఎవరంటే మేఘం వలె మనల్ని ఆవరించిన సాక్షి సమూహము, మన పరుగును వీక్షించేటువంటి ప్రేక్షకులు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక వ్యక్తి తన పరుగును ముగించినప్పుడు తన చేతిలో ఉన్న దండమును తర్వాత వ్యక్తికి, పరిగెత్తవలసిన వ్యక్తికి అందిస్తాడు. పిల్లల, ఈ ఆత్మీయ విశ్వాస పరుగు పందెంలో మనకంటే ముందుగా విశ్వాస పందెంలో పాల్గొన్నటువంటి వారందరూ తమ బాధ్యతగా తన బాధ్యతను ఘనముగా నిర్వర్తించారు. చాలా ఘనంగా నిర్వర్తించి ముగించాల్సిన భాగం ఏదైతే ఉందో అది మనకు అప్పగించారు. దేవుని స్తోత్రం చెప్పండి. పందెములో ఉన్నటువంటి చివరి భాగంలో పరిగెత్తుచున్న మనము ఉత్తేజితము గలవారమై ఉన్నాం. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ పందెమును మనం ఏ విధంగా తుదముట్టించగలమోనని చెప్పి ఆశతో, అత్యంత ఉత్సాహంతో గత కాలములో ఉన్నటువంటి విశ్వాస వీరులు ఎదురు చూస్తున్నారు. హల్లెలూయా. అందుకే మన విశ్వాసములో స్థిరత్వం ఉండాలి, మన విశ్వాసము గట్టిదే ఉండాలి, అంతం వరకు ఓపికతో ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చూడండి, మనము పరలోక పౌరులం. చెప్పాలి, ఎవరు పౌరులం అండి? పరలోక పౌరులం. మన దేశం నుండి క్రీడాకారులు చాలామంది ఒలింపిక్ ఆటల పోటీలకు జరిగేటువంటి దేశం ఏదైతే ఉంటుందో అక్కడికి వెళుతూ ఉంటారు. ఆ కార్యక్రమం ముగిసి వచ్చారు. ప్రస్తుతము మనం ఈ లోకములో పందెమందు పాల్గొంటూ ఉన్నాం. అనేక మంది తమ పరుగును ముగించి తమ స్వదేశమునకు ఏ విధంగా అయితే వస్తారో, ఈ భూమి మీద విశ్వాస యాత్ర ముగించిన వారు తమ స్వదేశము అనగా పరలోకం వెళ్ళారు. వారు మన పితరులతో కలిసి మన పరుగు తీరును చూడడానికి ఆశిస్తున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మనము పందెపు రంగములో ఉన్నప్పుడు వారు ఎడతెగక మనల్ని ఏం చేస్తున్నారు తెలుసా? ప్రోత్సహించుతున్నారనేటువంటి ఆ తలంపులో ఎలాంటి పొరపాటు లేదు. అందుకంటే 12 అధ్యాయ హెబ్రీ ఇంత గొప్ప సాక్షి సమూహం మనల్ని ఆవరించినందున సులువుగా చిప్పులు భారాన్ని విడిచిపెట్టి మనం ఉన్నటువంటి పందెం ఓపికతో పరిగెడదాం అంటాడు. హల్లెలూయా. మనం సరిగా పరిగెత్తే విధానంలో విఫలమైనప్పుడు తమ ప్రయాసంతా కూడా వ్యర్థమైనట్లుగా వారు భావించి చాలా నిరాశ చెందుతారు.
పిల్లరా, మన విశ్వాస జీవితము విజయవంతంగా ముగించడానికి శ్రమలను, దుఃఖమును, కష్టములను మరియు సువార్త సేవ యందు వ్యతిరేకతను జయించవలసిన వారమే ఉన్నాం. పౌలు చక్కటి మాట అంటాడు కదా, మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను. పిల్లరా, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొనునా అని యేసుక్రీస్తు ప్రభు వారు అడిగారు. ప్రభువా, మేము కేవలం విశ్వాసము ద్వారా మాత్రమే జీవిస్తున్నాము, మీరు మాయందు విశ్వాసం కనుగొందురు అని స్థిరముగా ఆయనకు మనం చెప్పే వారంగా సిద్ధపడాలి. హల్లెలూయా. చాలా చాలా గొప్ప మాట కదా. ఆయన అంటున్నాడు, ఇప్పుడు లూకా సువార్తలు అంటాడు, ఈ భూమి మీద నేను వచ్చేటప్పుడు నా రాకడ సమయంలో విశ్వాసాన్ని కనుగొంటాను ఉంటుందా అంటే చూడండి, సర్వాధిపతి సర్వలోక రక్షకుడు క్రీస్తు ప్రభు వారికి వచ్చినటువంటి సందేహం అది. మనం చెప్పాలి, ప్రభువా మీరు వచ్చినప్పుడు తప్పకుండా మా యందు విశ్వాసము కనుగొంటారు స్థిరంగా అంటూ చెప్పగలిగినటువంటి ధైర్యం కలిగినటువంటి ఆ విశ్వాసులకు ముందుకు కొనసాగాలి. దేవుడి మాటలు మనకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన మహోన్నతుడా, మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో ఇటు రీతిగా నీ పాదసము నిలబెట్టుకుని వాక్యాన్ని ధ్యానించి కృపణించి మా యొక్క విశ్వాసములో స్థిరత్వము కొదువైందేమో, ఆ స్థిరత్వాన్ని మరలా తిరిగి పెంపొందించుకోవడం మీరు ఇచ్చే కృపణి స్తోత్రాలు. ఇక విత్తబడిన మాటలు వింటున్న బిడ్డలందరి జీవితంలో ఫలింపచేసి బలపరిచి దీవించండి. మీరే ఈ కార్యక్రమం ద్వారా మహిమ పొందండి, ఘనత పొందండి. యేసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.